Hello friends, RS tutorial YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఉన్న లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే గ్రూప్ 1, 2, 3 ఎగ్జామినేషన్ రిజల్ట్స్కి సంబంధించి. సో మనం చూస్తే దాంట్లోకి వెళ్ళే ముందు సో మనకు 27 ఏళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. నిన్న వచ్చిన రిజల్ట్స్లో బీజేపీ 48, ఆమ్ ఆద్మీ పార్టీ 22 సీట్లతో, బీజేపీ అయితే 48 సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. సో ఇక్కడ 2020-25లో కంపారిజన్ కూడా ఇవ్వడం జరిగింది, ఏ విధంగా ఉందనేది. అదేవిధంగా మరొక అంశం, బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేయాలి, కులగణనలోని తప్పులను సవరించండి, బీసీలను 21 లక్షలు తక్కువ చూపారు, మంత్రి పొన్నం దృష్టికి తీసుకొచ్చిన బీసీ సంఘాల ప్రతినిధులు. సర్వేలో మిస్ అయిన వాళ్ళ కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని విజ్ఞప్తి, ఎవరు సలహాలు సూచనలు ఇచ్చినా స్వీకరిస్తామని చెప్పేసి మంత్రి పొన్నం చెప్పడం జరిగింది. సో ఈ తర్వాత ఇప్పుడు మనకు చాలా అసలైన అప్డేటు, సో మార్చిలో గ్రూప్ ఫలితాలు. సో ఫ్రెండ్స్, ఇప్పటికే గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనాన్ని పూర్తి చేసిన కమిషన్ 1:1 నిష్పత్తిలో మెరిట్ జాబితా, ఒక్కొక్క పోస్టుకి 38 మంది పోటీ. సో రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీల భర్తీకి tgpsc ఇప్పటి వరకు నిర్వహించిన అన్ని పరీక్ష ఫలితాలను మార్చి 31 నాటికి ప్రకటించేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ప్రధానంగా గ్రూప్ 1 మెయిన్స్ ఫలితాల ప్రకటనకు అడ్డంకిగా ఉన్న న్యాయపరమైన చిక్కులు తొలగిపోవడంతో ఫలితాల ప్రకటనకు సంబంధించిన ప్రక్రియను కమిషన్ అధికారులు వేగవంతం చేసినట్లు విశ్వసనీయ వర్గాలు చెబుతూ ఉన్నాయి. జీవో 29పై దాఖలైన 2 పిటిషన్లు సుప్రీంకోర్టు ఇటీవల కొట్టివేస్తూ తీర్పును వెలువరించింది. మార్చి మొదటి వారంలో గ్రూప్ 1 జనరల్ ర్యాంకింగ్స్ ఇచ్చి తర్వాత రిజర్వేషన్లు, పోస్టుల ఆప్షన్ వంటి ప్రక్రియను పూర్తి చేసి తుది ఫలితాలు మార్చి చివరి నాటికి ఇచ్చేలా ప్రణాళికలను రూపొందిస్తున్నట్టు సమాచారం. సో గ్రూప్ 1తో పాటే గ్రూప్ 2, 3 ఫలితాలను కూడా మార్చి నెల చివరి నాటికి ఇవ్వాలన్న పట్టుదలతో ఉన్నట్టు చైర్మన్ గారు తెలిపారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మార్చి ఫస్ట్ వీక్లో మనకు GRL వస్తుంది, 1:2 ఇస్తారు. అదే వారికి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, ఆప్షన్స్ పెట్టే ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కంప్లీట్ చేసి మార్చి చివరి లాస్ట్ వీక్లో, మార్చి లాస్ట్ వీక్కి మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది మెయిన్స్ గ్రూప్ 1కి సంబంధించి. సో ఈ మెరిట్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మార్చి చివరిలో, అంటే దాదాపు మార్చి లాస్ట్ 2-3 రోజుల్లో మనకైతే గ్రూప్ 2 అండ్ 3కి సంబంధించి మనకు రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఇది ఏదేమైనా కానీ మార్చి 31 వరకు అన్ని ఫలితాలను ప్రకటించాలని tgpsc కూడా భావిస్తుంది కాబట్టి సో ఇది మనం ఖచ్చితంగా ఈసారి ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే కోర్టులో ఉన్న అడ్డంకులు, కేసులు గీసులు అన్నీ కూడా క్లోజ్ అయినాయి, క్లియర్ అయినాయి కాబట్టి వీలైనంత త్వరగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. మార్చి నెలాఖరుకు తమ వద్ద పెండింగ్లో ఉన్న అన్ని పరీక్ష ఫలితాలను ప్రకటించి ఏప్రిల్లో కొత్త జాబ్ క్యాలెండర్ను ప్రకటించేందుకు కమిషన్ సన్నాహాలు చేస్తుంది. మార్చి వరకు అన్ని ఫలితాలను ఇవ్వడమే లక్ష్యంగా కమిషన్ పనిచేస్తుందని, ఏప్రిల్ తర్వాతే కొత్త నోటిఫికేషన్ల ప్రకటనకు అవకాశం ఉందని చైర్మన్ ఇప్పటికే తెలియజేశారు. గ్రూప్ 1 పోస్టుల భర్తీకి నిర్వహించిన ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని పూర్తి చేయగా అభ్యర్థులు సాధించిన మార్కులను ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ను రూపొందించేందుకు శ్రీకారం చుట్టారు. గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించిన అనంతరం అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. గ్రూప్ 1లో అయితే ఒక్కో ఉద్యోగానికి 38 మంది పోటీ పడుతున్నారు. ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్ష ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. అయితే తద్వారా ఆయా పోస్టులు బ్యాక్లాగులు లేకుండా అర్హులైన ఉద్యోగులకు ఆ వారందరికీ ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, సింపుల్గా గ్రూప్ 1 ఈ అంత ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ 2 ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత గ్రూప్ 3 ఈ విధంగా చేస్తామంటున్నారు. సో ఈ విధంగా చేస్తే గ్రూప్ 1లో బ్యాక్లాగ్ ఉండదు, గ్రూప్ 2లో కూడా బ్యాక్లాగ్ ఉండవు, గ్రూప్ 3లో బ్యాక్లాగ్ ఉండవు. సో ఈ గ్రూప్ 1, 2లో బ్యాక్లాగ్ లేకపోవడం వల్ల గ్రూప్ 3లో ఎవరైతే బార్డర్లో తక్కువ మార్కులు ఉన్నారో వారందరికీ కూడా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది, వారు మరొక నోటిఫికేషన్ కొరకు వెయిట్ చేయకుండా. సో ఫ్రెండ్స్, ఇది మనకు గ్రూప్ 1, 2, 3కి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. సో మనం మరొక అంశం ఏంటంటే యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ సంబంధించి ఎగ్జామినేషన్ గడువును అయితే పెంచడం జరిగింది. సో ఈ నెల 18 వరకు పొడిగించారు. యాక్చువల్గా ఇది మనకు 11వ తారీఖు వరకు ఉండే, కానీ 18వ తారీఖు వరకు పొడిగించడం జరిగింది. కాబట్టి కరెక్షన్ ఏమైనా దరఖాస్తు చేసిన తర్వాత అందులో కరెక్షన్ చేయాలంటే ఈ నెల 19 నుంచి 25వ తారీఖు వరకు అయితే అవకాశం ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకు ఈరోజు న్యూస్లో ఉన్న అతి ముఖ్యమైన updates. So thank you very much. జై హింద్.